శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ దగ్గర సంప్రదించగలరు. అయ్యా, లగ్న సప్తమంలో లగ్న సప్తమం అది లగ్న సప్తమాలలో గురువు ఉంటే, రాహు ఉంటే పర్లేదు, రాహు ఉంటే పర్వాలేదు. అది లగ్న సప్తమంలో గురువు ఉంటే ఏంటి ఎదుటివాడికి అంటే సప్తమం అంటే ఎదురు, మీ లగ్నం నుంచి ఎదురుగా ఉండే స్థానం అన్నమాట. లగ్న సప్తమం అంటే ఏంటి? ఎదుటివాడి స్థానం. ఎదుటివాడి స్థానం అంటే సొసైటీ ప్లస్ నీకొచ్చే పార్ట్నర్, భార్య కావచ్చు, బిజినెస్ మ్యాన్ కావచ్చు, పార్ట్నర్, లైఫ్ పార్ట్నరే కావచ్చు, బిజినెస్ పార్ట్నరే కావచ్చు. లైఫ్ పార్ట్నర్ వస్తుంది, బిజినెస్ పార్ట్నర్ వస్తుంది. ఎదుటివాడితో నీకున్న సంబంధం, ఎదుటి మనిషితో నీకుండేటువంటి సంబంధం ఏంటి? సప్తమ స్థానం అంటే నీకుండే ఎదుట మనిషితో ఉన్నటువంటి సంబంధం అంటారు. భార్య, లైఫ్ పార్ట్నరు, ఎటు బిజినెస్ పార్ట్నరు, ఇలాగ. అయితే సప్తమం అంటే ఏంటి? వివాహ స్థానం, మా లై నీకు వచ్చే భార్య స్థానం. ఉచ్చులో ఉంటే కొంచెం అది ఎక్కువ నీకు వచ్చే లైఫ్ పార్ట్నర్కి ఎక్కువగా రాహుకర్మ ఉంటుంది. ఉచ్చు అంటే బలం. అలాగే బిజినెస్ పార్ట్నర్ కూడా రాహు కర్మ అనేది బలంగా ఉంటుంది అన్నమాట. నీ నీ ఎదుటివాడి స్థానం అంటే ఎదుటి నీ బిజినెస్ పార్ట్నర్కి లై లైఫ్ పార్ట్నర్కి రాహు కర్మ అనేది ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి వాళ్ళతోటి. నీకు వచ్చే భార్య రాహు కర్మతో వస్తుంది, అలాగే నీ బిజినెస్ పార్ట్నర్ కూడా రాహు కర్మతోటే వస్తాడు. అంటే ఇప్పుడు వా వాళ్ళకి రాహు కర్మ ఉంటే మీతో ఎలా ప్రవర్తిస్తారంటే గ్యామ్లింగ్, మాయా, ఇంద్రజాలం, ఏదో విధంగా మిమ్మల్ని ఆ మాట ఈ మాట చెప్పి ఏంటి నువ్వు కారు కొను కారు కొనుక్కున్నావు నువ్వు ఇష్టపడి, ఏంటి నీ ఇది నీ ఒక బిజినెస్ పార్ట్నర్ ఏమంటాడంటే, ఒరే కారు తుప్పట్టిపోతుందిరా, నాకు అమ్మేరా, నాకు అమ్మేసేయి, ఏంటి అని నువ్వేదో ఒక ఐదు లక్షలు కొనింటావు కారు, ఒక సంవత్సరం వాడింటావు. ఒరే ఇది తుప్పట్టి పోతురా, ఇంకొక రెండు ఇంకొక రెండు సంవత్సరాలు పోతే దాని వాల్యుయేషన్ తగ్గిపోతుంది రా, ఇప్పుడే అమ్మేయచ్చుగా నాకు. ఏంటి శుభ్రంగా అమ్మేసామనుకో ఈ డబ్బులు బ్యాంకులో వేసుకుంటే నీకు మరింత వడ్డీ వడ్డీ పెరుగుతుంది కదా, ఎందుకు కారు తొక్కలో కారు, అన్ని పెట్టుబడులు పెట్టాలి, అన్నీ చేయాలి, ఎందుకు ఈ డబ్బు ఉంటే బ్యాంకులో వేసుకుంటే నాలుగు డబ్బులు వస్తాయి కదా అని ఆ మాట ఈ మాట చెప్పి నీ చేత కారు తక్కువ రేటుకి, నువ్వు ఐదు లక్షలు కొనింటే ఒక లక్షకో యాభై వేలకో నీ వాడికి అమ్మేసే విధంగా మాట్లాడతాడు. ఏంటి రిపేర్లు వచ్చేస్తారా, ఈ దోషం ఉందిరా ఆ దోషం ఉందిరా, ఏదైనా ఇలా భయపెట్టించి భయపెట్టించి ఏంటి యాభై వేలకో లక్షకో నా ఐదు లక్షలు కొనింది ఎంత, నాలుగున్నర లక్ష నాలుగు లక్షలు లాస్ అయిపోతుంది నీకు. అలాగా ఏదో భూమి కొనుక్కుంటావు రే, ఇది ఇక్కడ ఈ భూమి ఏమి నీకు ఖర్చు రాదురా, కబ్జా చేసేటట్లు ఉన్నారా ఈ అది ఇది అని చెప్పి ఆస్ట్రాలజర్కి ఆస్ట్రాలజర్కి చెప్పి ఏంటి ఏదో గ్యామ్లింగ్ మోసం చేసి అది తక్కువకి నీ చేత లాగేస్తాడనమాట. ఏంటి ఇది రాహు కర్మ అంటే ఏంటంటే, రాహు కర్మ అంటే ఎదుటివాడు నిన్ను మోసం చేస్తాడు. లై లైఫ్ పార్ట్నరు ఏంటి నువ్వు ఏ ఎవరితో సంబంధం పెట్టుకుంటే వాళ్ళు నిన్ను మోసం చేస్తారు. బిజినెస్ పార్ట్నరే కాదు, ఎక్కడికో వెళ్తావు ట్రైన్లోని, ఎవరితోటో సంబంధం పెట్టుకుంటావు, రెండు రోజులు ప్రయాణం చేస్తుంటావు వాడి చేతి, వాడు నీ పక్కనే ఉంటాడు, ఏదో నిన్ను నీ నీది దుబ్బేస్తాడు. అలాగే ఏదో ఊరు వెళ్తావు, అక్కడ ఎవరితోటో సంబంధం పెట్టుకుంటావు, ఆడు ఆడు ఆడితో నీకు లాసు. ఎవరితో సంబంధం పెట్టుకుంటే ఇంకా ఆడితో లాస్ అయిపోవడమే. ఇంకా ఇదే రాహుకర్మ అంటే. ఏంటి రాహువేంటి, రాహుకర్మ అంటే, రాహు శాపం అంటే రాహు కర్మతో ఉన్నవాడు గ్యామ్లింగ్ ఏదో విధంగా నిన్ను రాహు కర్మ ఉంది మాట వాళ్ళకి, నీకు సంబంధం పెట్టుకున్న వాళ్ళకి ఏంటి నీకు లాస్ చేసేస చేసేస్తాడు. అది ఎవరితో సంబంధం పెట్టుకుంటే వాడు నీకు లాస్ చేసేస్తాడు. అలాగే భార్య కూడా రాహు కర్మతోటే వస్తుంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్ కూడా మొత్తం అందరూ నిన్ను మోసం చేయడానికే చూస్తారు. ఎదుటి నీతో సంబంధం ఎవరితో పెట్టుకున్నా వాడితో ఎక్కడ పోయినా లాసే నీకు కనబడేది. వాళ్ళ ఎవడు ఎవడు నీకు సంబంధం పెట్టుకుంటే వాడు మాట. అది నువ్వు పైకి మంచోళ్ళగా మంచోళ్ళగా అనిపిస్తుంది నీకు, వాడికి వాడికి నువ్వు మంచోళ్ళగా కనిపిస్తావు, కానీ వాడు నీ మోసం చేస్ చేశాడన్నది తర్వాత ఎప్పుడు వా వాడితో ఎప్పుడైతే కట్ చేస్తావో అది తర్వాత అర్థమవుతుంది. కొన్నాళ్ళు నువ్వు మోసపోయిన తర్వాత అర్థమవుతుంది, అరే అమ్మ ఇదేట్రా బాబు, ఎవడు పడి ఎవడో కనపడితే వాడితోటే ఇది ఎవడు సంబంధం పెట్టుకుంటే ఆడేం నన్ను ముంచేస్తున్నాడు ఏంట్రా అని అనుకుంటావు. ఇదే లగ్నం నుంచి సప్తమ స్థానంలో గురువు ఉంటే ఎదుటవాడు ఎదుటవాడు నీతో సంబంధం పెట్టుకున్నవాడు భార్య కానీ ఏంటి ఎవరైతే సంబంధం పెట్టుకుంటారో వాడు ఖచ్చితంగా నీకు లాస్ చేయక తప్పదు. అది అదే లగ్నంలో గురువు ఉంటే, లగ్నంలో గురువు ఉంటే నీకు రాహుకర్మ ఉన్నట్టే. నీ ఎదుటివాడికి కాదు, నీకు రాహుకర్మ ఉంటుంది. లగ్నం అంటే తనుభావం, ఇంకా నువ్వు ఇది నీకు రాహుకర్మ ఉంటుంది అన్నమాట. నువ్వు ఎదుటివాడిని మోసం చేస్తుంటావు. అది అలాగే ఏ భావంలో ఉన్నా కూడా ఆ భావ ఆ భా ఆ భావం కారకత్వ బంధుత్వాలకి రాహుకర్మ ఉన్నట్టు. ధనభావంలో ఉంటే కుటుంబ భావం, కుటుంబం మీ కుటుంబీకులకు రాహుకర్మ, మీ కుటుంబమే నిన్ను మోసం చేస్తారు. తృతీయం అంటే అన్నతమ్ములది, అన్నతమ్ములకు రాహుకర్మ ఉన్నట్టు, వాళ్ళు నిన్ను మోసం చేస్తారు. అదే చతుర్థం అంటే అమ్మ, తల్లి, తల్లిగారికి రాహుకర్మ ఉన్నట్టు, ఇంకా తల్లిగారు నీకు లాస్ చేస్తుంది. అలా పంచమం అంటే ఇంకా ప్రేమ ద్వారాగా లాసు, ఏంటి పిల్లల ద్వారాగా లాసు. పంచమం అంటే సంతాన స్థానం. అలా సిక్స్త్ అంటే పోటీల్లో ఏదైనా పోటీల్లో చేస్తే అందు అక్కడ నీకు లాస్ అయిపోతుంది. ఏంటి సప్తమం అంటే భార్యకి, భార్యకి రాహుకర్మ ఉన్నట్టు. ఏంటి అష్టం ఉంటే అత్తగారికి రాహుకర్మ ఉన్నట్టు. ఏంటి నవమభావం తండ్రికి రాహు రాహుకర్మ ఉన్నట్టు. ఏంటి ఇలాగమాట. దశమం అంటే ఇంక ఉద్యోగ స్థానం. ఏంటి ఉద్యోగంలో నువ్వు ఏది చేసినా లాసే చేస్తుంటావు. అలాగే లాభంలో రాహు గురువు ఉంటే, లాభస్థానంలో గురువు ఉంటే అలాగే నీకు లాభం వచ్చినట్టే వస్తుంది, నష్టం చేసేస్తుంది. జూదాల్లో లాస్ అయిపోతుంది. ఈరోజు పది లక్షలు కనపడుతుంది జూదంలో ఆడినవి, రేపు పొద్దున్న రోజు ఇంకా చేస్తాను అనుకుంటే మొత్తం ఉన్నది ఉడిచిపోతుంది అన్నమాట. ఇంకా వ్యవస్థానం, ఇంకా వ్యవస్థానంలో గురువు ఉంటే మొత్తం ఇంకా జూదాల్లో లాస్ అయిపోతారు. అది ఏ భావంలో ఉన్నా ఆ భావంలో నీకు మోసం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఆ భావ ఆ భావ కారకత్వాలకి, ఆ భావ బంధుత్వాలకి ద్వారాగా నీకు అంటే మోసం జరుగుతూ ఉంటుంది. సాంప్రదాయ జ్యోతిషంలో గురువు ఎక్కడుంటే అక్కడ అది అది శుభ శుభకరుడు, నైసారిక శుభుడు, ఎక్కడుంటే అక్కడ యోగించేస్తుంది. అది ఇది ఏదో చెప్తూ ఉన్నారు, హంసయోగం, గజకేశ్వర యోగం అని.
గురువు పుట్టినటువంటి నక్షత్రం పుష్యమి, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ అనేది ఉంటుంది. ఏంటి గురువు ఏ భావంలో ఉన్నా కూడా రాహు కర్మ, గురువు కాకుండా రాహు కర్మ, రాహు పెట్టిన శాపన ఫలితాలన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు ఏ చెట్టు విత్తనం నాటితే ఆ చెట్టుకి ఆ చెట్టునే మొలుస్తుంది కానీ వేరే చెట్టు మొలవదు కదా. అలాగే ఆ గురువు పుట్టిన విత్తనము పుష్యమి, ఈ పుష్యమి మీద రాహు శాపాన్ని పెట్టాడు అది. అందువల్ల గురువు గారు రాహు పుట్ కర్మ శాపాన్ని వెదజల్లుతూ ఉంటాడు అది. అలా అలాగా మోసపోవడం మోసపోవడం వల్ల ఆ గురువు ఆ ఫలితాలు అలా ఇవ్వడం వల్ల గురువు వైరాగ్యానికి వెళ్ళిపోతుంటారు అన్నమాట, తట్టుకోలేక. అందుకే గురువు వైరాగ్యానికి కారకుడు అంటారు అక్కడ. ఆ ఫలితాలు లేనిదే వైరాగ్యానికి వెళ్ళలేరు ఎవరు. అది ఏదైనా ఉంటే వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి. ఏదైనా కన్సల్టేషన్ తీసుకోవాలంటే కాల్ మీ ఫోన్ నుంచి చేయొచ్చు, లేకపోతే వాట్సాప్కి పెట్టినా స సరిపోతుంది. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.